అమలాపురం చందన బ్రదర్స్ లో డిస్కౌంట్ చేంజర్ డిసెంబర్ రెండు నుంచి ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలు పైన అన్ని రకాల వస్త్రాలపై వెండి ఉచితం.
బుధవారం ఉదయం ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాల ప్రాంతంలో భూకంపం రావడం అటు తెలంగాణ, హైదరాబాద్ ప్రాంతాల్లో ఒక్కసారిగా ప్రజలని ఉలిక్కిపడేలా చేసింది. సుమారుగా ఐదు పాయింట్ మూడు రిక్టర్ స్కేల్ మీద ఐదు పాయింట్ మూడుగా నమోదైంది ఈ భూకంపం యొక్క తీవ్రత. గత ఇరవై ఏళ్లలో ఇంత భారీగా భూకంపం నమోదవ్వడం కూడా ఇదే మొదటిసారి అంటూ కూడా చెప్తున్నారు. సో ఈ భూకంప కేంద్రం ములుగు దగ్గరలోని మేడారం ప్రాంతం వద్ద భూకంప కేంద్రాన్ని గుర్తించారు. అక్కడ భూకంప కేంద్రాన్ని గుర్తిస్తే ఆ కేంద్రం నుంచి సుమారుగా రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు కూడా దీని ప్రకంపనలు అనేటివి కొనసాగడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్లోని అబ్దుల్లాపూర్ మెట్ కానీ, బంజారా హిల్స్ దగ్గర కొన్ని ప్రాంతాలలో కానీ, మిగతా ప్రాంతాలలో భూమి కొంత కొన్ని సెకండ్ల పాటు కంపించడం జరిగింది. అలాగే యాదాద్రి చౌటుప్పల్ మున్సిపల్ ప్రాంతంలో, మున్సిపల్ ఏరియా ప్రాంతంలో కూడా కనీసం ముప్పై నిమిషాల పాటు ఈ భూకంప కంప కంపాలన్నీ కూడా ప్రకంపనలన్నీ కూడా కనిపించడం జరిగింది. అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా ఈ ఈ భూకంపం ఎఫెక్ట్ అనేది కనిపించింది. అక్కడ కూడా కొన్ని ఏరియాలలో అక్కడ బయటకు వచ్చినటువంటి సీసీ కెమెరాలు కానీ, అక్కడ ఉన్నటువంటి విజువల్స్లో కానీ చూస్తే ఇంట్లలో వస్తువులు కదిలేటువంటి విజువల్స్, అదేవిధంగా సీసీ కెమెరాల్లో సీసీ కెమెరా కదలాడేటువంటి విజువల్స్, అదేవిధంగా రోడ్డు మీద వాహనాలకు ఖచ్చితంగా ఆ భూకంపం తీవ్రత ఏ రకంగా ఉన్నట్టు దానికి అద్దం పట్టేటువంటి విధంగా విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. దీంతో చాలామంది ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీసినటువంటి పరిస్థితి నెలకొంది. ఉదయం ఉదయమే మార్నింగ్ మార్నింగే బుధవారం ఉదయం ఈ రకమైనటువంటి ఒక ప్రకంపనలతో అయితే ప్రజలందరూ కూడా ఏం జరుగుతుందో కూడా కాసేపు అర్థం కానటువంటి పరిస్థితి. జనరల్గా భూకంపాలంటే ఇంకెక్కడ చూస్తుంటాం కానీ కానీ హైదరాబాద్ నగరంలో ప్రకంపనలు రావడం, అది కూడా ఎక్కడో మేడారం భూక భూకంప కేంద్రంగా ఉంటే ఆ కేంద్రం నుంచి రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు ఉన్నటువంటి ప్రకంపనలు అనేవి హైదరాబాద్కు కూడా రావడం, హైదరాబాద్లో ఉన్నటువంటి బంజారాహిల్స్ ప్రాంతాల్లో కానీ, అబ్దుల్లాపూర్ మెట్ ప్రాంతాల్లో కానీ, హయత్ నగర్లో కానీ, వనస్థలిపురంలో కానీ ఈ ప్రకంపనలు కొంతసేపు ఎక్కువగా కనపడడంతో ఒకసారిగా ప్రజలందరూ ఏం జరుగుతుందో తెలియక బయటకు వచ్చేటువంటి పరిస్థితి అయితే నెలకొంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వచ్చినట్టుగా కూడా తెలియలేదు. స్లైట్గా సీసీ కెమెరాలో మాత్రమే కదిలినట్లు దృశ్యాలు కనిపించాయి కానీ ప్రజలు ఆందోళన పడేటువంటి పరిస్థితి లేదు. సో ఆ రకంగా ఈ భూ ప్రకంపనలు అనేటివి ఉదయం కొనసాగాయి. సుమారు ఏడున్నర నుంచి ఎనిమిది గంటల ప్రాంతం, అర్ధ గంట వరకు కూడా అక్కడక్కడ అక్కడ కొంత అక్కడ కొంతగా ఈ ప్రాంతాలన్నింటిలో కూడా రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నింటి కూడా ఈ అంతా కూడా కొత్తగూడెం, మణుగూరులో కానీ, భద్రాచలం, చెర్ల, చింతకాని, నాగులవంచ, ఇల్లందు ప్రాంతాల్లో కూడా ఈ ప్రకంపనలు అనేటివి రావడం జరిగింది. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సుమారు మూడు సెకండ్ల పాటు కూడా ఈ ప్రకంపనలు హెవీగా ఉండడంతో అక్కడ ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. సో దీని ఎఫెక్ట్ ఏంటంటే ఇటు మన తెలంగాణనే కాకుండా అటు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొంతవరకు విజయవాడ ఆ పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి కొత్తగూడెం ఇల్లందు తర్వాత పక్కన ఉన్నటువంటి ప్రాంతాలకు కూడా కొంతవరకు ఈ ప్రకంపనలు కనిపించినట్టుగా చెప్తున్నారు. అక్కడ కూడా ఈ ప్రకంపనలు రావడంతో ఏం జరుగుతుందో ఏంటనేది కూడా తెలియనటువంటి పరిస్థితి. ఉదయం లేచి ఉద్యోగాలకు వెళ్ళేటువంటి వారు రెడీ అవుతుంటారు, స్కూల్ పిల్లలు రెడీ చేసేటువంటి రెడీ వారందరూ కూడా రెడీ అవుతుంటారు. ఇళ్లలో ఎవరి పనుల్లో వారు బిజీగా ఉంటున్నటువంటి సందర్భంలో ఒక్కసారిగా ఊహించినటువంటి పరిణామం ఉదయం ఉదయమే ఈ రకమైనటువంటి ప్రకంపనలు రావడంతో ఎవరికి ఏం అర్థం కాలేదు, ఏం జరుగుతుంది అనేటువంటి విషయం కూడా అర్థం కాలేదు. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరాల్లో అప్పుడప్పుడు ఏమైనా భూకంపం వచ్చినా కూడా వచ్చిందా అది ఎవరికి చెప్ చెప్తే కానీ తెలియనటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈసారి కొంత ప్రకంపనలు స్పష్టంగా బయటకు కూడా కనిపించాయి. సీసీ కెమెరాలో కానీ వారు చూస్తే వస్తువులు కూడా కదిలేటువంటి పరిస్థితి నెలకొంది. ఇంత భారీగా రావడం ఇరవై సంవత్సరాలు ఇదే ఫస్ట్ టైం కూడా చెప్తున్నారు. రిక్టర్ స్కేల్ మీద ఐదు పాయింట్ మూడు తీవ్రతగా నమోదవ్వడం జరిగింది ఇది. సో అక్కడెక్కడో మేడారంలో అడవుల ప్రాంతాల్లో భూకంప కేంద్రంగా నమోదైనటువంటి ప్రకంపనలు అనేటువంటి సుమారు ఇలా ఇన్ని కిలోమీటర్ల వరకు విస్తరించి ఒకసారిగా ప్రజలను అయితే ఆందోళనకు గురి చేసినటువంటి పరిస్థితి నెలకొంది. ఇక దీనిపైన ఇప్పటికే అధికారులు భూకంప కేంద్రాన్ని కనుక్కొని ఈ భూకంప ప్రకంపనలకు సంబంధించినటువంటి పూర్తి సర్వే కూడా దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఇంకా ప్రకంపనలు వచ్చేటువంటి అవకాశం ఉందా, దీనికి గల కారణాలు ఏంటి, ఇది మళ్ళీ వచ్చేటువంటి అవకాశం ఉంది. అది ఒకవైపు మొత్తం వర్షం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తాయి. రెండు రోజుల నుంచి కూడా తుఫాన్ ఎఫెక్ట్ తోటి హైదరాబాద్లో కూడా కొంత చల్లటి వాతావరణం, అదేవిధంగా క్లైమేట్ అంతా కూడా క్లౌడీగా ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క ఊహించని పరిణామంతో ఒక్కసారిగా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి నెలకొంది. అయితే అధికారులు మాత్రం ఎలాంటి భయపడేటువంటి పని అయితే లేదు. ప్రకంపనలు చిన్నగానే వచ్చాయి, దాంతో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకా వచ్చేటువంటి అవకాశం ఉండకపోవచ్చు అనేటువంటి ఒక ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఊహించని పరిణామంతో అయితే ఉదయం ఉదయమే ఆఫీసులకు వెళ్ళేటువంటి ఉద్యోగులు కానీ, స్కూళ్ళకు వెళ్ళేటువంటి స్కూల్ పిల్లలు రెడీ చేసేటువంటి తల్లిదండ్రులు కానీ, ఇళ్లలో పనులు చేసుకునేటువంటి వారందరూ కూడా ఒకసారిగా భయాందోళనకు గురయ్యారు. కొంతమంది ఇళ్లలో బయటకు వచ్చి కాలనీల వద్దకు వచ్చి కొంత భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి మనకు కనిపించింది. కానీ ఎలాంటి నష్టం జరగలేదు, ఎలాంటి ఇబ్బంది జరగలేదు, ఎవరికి ఏం కాలేదు కాబట్టి అది కొంత ఆశాజనకమైనటువంటి అంశంగా చెప్పొచ్చు. బట్ ఈ భూకంప కేంద్రానికి సంబంధించి మేడారం, ఎక్కడో ఉన్నటువంటి మేడారం ప్రకంపన అక్కడ కేంద్రంగా ఉంటే రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు కూడా దీని ఎఫెక్ట్ ఉండడం అనేది అయితే కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సో జనరల్గా సముద్రాల భూకంప కేంద్రాలు వస్తుంటే మనకు తీర ప్రాంతాలలో దీని ఎఫెక్ట్ ఎక్కువగా చూస్తుంటాం. అలాంటిది సెంటర్ పాయింట్గా తెలంగాణకు ఉన్నటువంటి అడవుల్లో మేడారం వద్ద, వరంగల్ ఉమ్మడి వరంగల్లో మేడారం వద్ద కూడా ఏర్పడినాయి. అక్కడి నుంచి ఈ స్ప్రెడ్ అవుతూ కొన్ని కొన్ని ప్రాంతాల వద్ద కదలికలు ఎక్కువ కనపడ్డాయి. ఇటు హన్మకొండ, హంటర్ రోడ్డు ఈ ప్రాంతాల్లో కూడా, ములుగు ప్రాంతాలలో కూడా ఇక్కడ కూడా ఎక్కువ ప్రకంపనలు కనిపించడం జరిగింది. దీంతో ప్రజలు కొంత భయాందోళనకు గురయ్యారు. బట్ స్టిల్ ఇప్పుడైతే అంత సద్దుమణిగింది, ఎలాంటి ప్రకంపనలు ప్రశాంతంగా ఉంది, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ఈ యొక్క భూకంపం అనేది భారీ ఎత్తున రాకుండా ఐదు పాయింట్ మూడు రిక్టర్ స్కేల్ మీద అంత తీవ్రత ఉన్నప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే చాలా దూరంలో భూకంప కేంద్రం ఏర్పడింది కాబట్టి, అడవి ప్రాంతంలో భూకంప కేంద్రం ఏర్పడింది కాబట్టి ఆ నియర్లో ఎక్కువగా వచ్చినటువంటి అవకాశం ఉంటుండేది. దూరం దూరం వెళ్ళిన కొద్దీ ఆ ప్రకంపనలు అనేది కొంతమేరకు తగ్గుతున్నాయి కాబట్టి సో భారీగా బిల్డింగ్లు ఉన్నటువంటి ప్రాంతాల్లో, జనసాంద్రత ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలలో అయితే భారీగా ఇబ్బందికర ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి నెలకొనలేదు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. బట్ మరలా వస్తుందా భూకంపం అనేటువంటి ఒక ఆందోళన అయితే ప్రజల్లో నెలకొంది. బట్ అధికారులు అయితే దీనికి సంబంధించినటువంటి భరోసా ఇస్తున్నారు. చూడాలి, భూకంప కేంద్రానికి సంబంధించిన ప్రస్తుత చర్చ అయితే కొనసాగుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి నిపుణులు ఏం సజెషన్ చేస్తారు, అధికారులు ఎలాంటి స్టేట్మెంట్లు ఇస్తారు, మరలా వచ్చేటువంటి అవకాశం ఉందా లేదా అనేటువంటి మాత్రం తెలియాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.